Is my
Yes sir. You rightly pointed out. The uh, all officers, please settle down into your respective positions. Sir చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇమీడియట్గా మీరు దాని మీద యాక్ట్ చేయాలి. తర్వాత మీరు డిఆర్ఓ గారు ఇమీడియట్గా మనకి కంట్రోల్ రూమ్ ఇక్కడ షిఫ్ట్ చేయండి. తర్వాత డౌన్ the line each ఆఫీసర్కి సంబంధించి మన పంచాయతీలో ఉన్న విలేజ్ సెక్రటరియట్లో ఉన్న ఎంప్లాయీస్తో సహా మీరు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళతో కూడా కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ చేసుకుని ఈ కాల్ సెంటర్ను ఉపయోగించుకోవాలి.
మీరు ఎక్కడ డెసిషన్ తీసుకుని అక్కర్లేదు ఇంకా. దీంట్లో గ్రీవెన్స్ క్యాన్సిల్
ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనకు వచ్చేలాగా మీరు అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి. సో ఇవి ఈ త్రీ డేస్ కూడా సార్ వస్తూ ఉంటారు, సో రివ్యూ చేస్తూ ఉంటారు కాబట్టి ఆల్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రిపేర్గా ఉండాలని సందర్భంగా తెలియజేసుకున్నాను.
ఇంకా
Thank you.
Coastal మండల్స్లో పద్దెనిమిది గ్రామాల్లో ఫిఫ్టీ టూ హ్యాబిటేషన్స్లో ప్రజలు ఎవరైతే వల్నరబుల్గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి అక్కడ ఉండేటువంటి ఎల్డర్లీ పీపుల్ కానీ ప్రెగ్నెంట్ లేడీస్ని కానీ సేఫ్ ప్లేసెస్లోకి మూవ్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. ఈ జిల్లాలో ఏడు వందల ట్యాంక్స్ ఉన్నాయి. అలాగే మరి కెనాల్ నెట్వర్క్ కానీ రిజర్వాయర్స్ కానీ ఉన్నాయి. వీటన్ని లెవెల్స్ని కూడా ఈరోజు ఒకసారి రివ్యూ చేసుకొని ఎక్కడెక్కడైతే ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి ఉందో మరి కలెక్టర్ గారు డెసిషన్ తీసుకుంటూ ఎక్కడెక్కడ ఏమన్నా కొంతవరకు డిప్లీట్ చేసుకుంటూ వాటర్ని కాపాడుతూ ఏ డెసిషన్స్ తీసుకోవాలో అది కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. మరి అలాగే అగ్రికల్చర్ కానివ్వండి, horticulture, animal husbandry, R W S, Panchayat Raj, R and B ఇలా అన్ని శాఖలను కూడా మరి రివ్యూ చేసుకొని అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. ముఖ్యంగా నేను వీరు ఈరోజు చెప్పింది ఏంటంటే జిల్లా స్థాయిలో కంట్రోల్ రూమ్ చాలా ఎఫెక్టివ్గా ఉండాలి. దీనిలో అందరు డిపార్ట్మెంట్స్ ఇక్కడే ఇదే హాల్ నుంచి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయి వరకు సచివాలయం వరకు కూడా ప్రతి ఒక్క ఎంప్లాయీ, కీ డిపార్ట్మెంట్స్ ఎంప్లాయీస్ అందరూ కూడా వారి వారి హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయాలని చెప్పడం జరిగింది. రౌండ్ the clock ఈ కంట్రోల్ రూమ్స్ పనిచేస్తాయి. జిల్లా స్థాయిలో, డివిజన్ స్థాయిలో, అలాగే మండల్ స్థాయి వరకు కూడా round the clock control rooms పనిచేస్తూ ప్రతి గంటకి సమాచారం తీసుకుంటూ ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది ఉన్నా ప్రజలకి లేకపోతే ఎటువంటి సంఘటన జరిగినా ఇమీడియట్ తక్షణమే స్పందించాలని చెప్పి కూడా యంత్రాంగానికి చెప్పడం జరిగింది. అందరూ.